1963 నుంచి 4 ఏళ్ల పాటు బాపు నేను జ్యోతిలో ఉన్నది 63 నుంచి 66 డిసెంబర్ వరకు. పత్రికారంగంలో జ్యోతి కొమ్మచ్చి మాకు ఒక దివ్య దీపావళి. క్రమంగా జ్యోతులకు నీరసం కనపడింది. రూకలు కురుస్తున్న కొద్దీ నూకలు సన్నగిల్లాయి. రచయితలకు పారితోషికాల మనియార్డర్లు బాగా నీరసించిపోసాగాయి. ముందర కునికిపాట్లు క్రమంగా గుర్రుపెట్టి నిద్ర పోసాగాయి. హెచ్చరికలు పనిచేయలేదు. సురాహార దీక్షలో ఉన్న రథసారథి గారికి భుక్తాయాసం ఎక్కువైంది. మేలుకొల్పులు వినబడటం లేదు. సైరన్లా కూసినా అంతే. చివరికి ఈ కూతలు విని విని సారథికి విసుగెత్తింది. నేస్తాలు, మీరిద్దరూ ఓ పని చేయండి, మెడ్రాసుకు వెళ్ళిపోయి ఇంకా గొప్ప పనులు చేయండి అని మా ఇద్దరిని ఎంకరేజ్ చేశారు. ఈ సలహా మాకు దీవెనే అయింది. నేలకేసి కొట్టిన టెన్నిస్ బాల్లా రివ్వున పైకి ఎగిరింది. మెడ్రాసుకు వాపసై సాక్షి సినిమా తీసి ప్రొడ్యూసర్లమైపోయాం. ఎవరమైనా ఏమైనా జ్యోతి కొమ్మచ్చికి దీటైన ఆట లేనే లేదు. ఆ ఆనందం, ఆ గర్వం, ఆ తృప్తి సాటి లేనివి. ఆ సరదాలని సంతోషాలని నేను పేపర్ మీద ఎంత రాసినా చాలదు, ఎంత చెప్పినా నాకు తనివి తీరదు, మీకు రూపు కట్టదు, తృప్తి ఉండదు. రండి, ఆ ఎవర్ గ్రీన్ లోకంలో ఆ బొమ్మలు చూస్తూ, ఆ పరిమళాలు ఆఘ్రాణిస్తూ, ఆ జోకులు, ఆ అడ్డమైన రాతలు కోతలు మేస్తూ నెమరిస్తూ విందు చేసుకుందాం. స్వాతి బలరాం గారి అభినందన మందారాలతో ఈ జ్యోతి అనుబంధ మందారమాలను ధరించి విహరించండి. ఇక్కడ జోకులు వస్తాయి. రావు, రావంటే రావు. ఎవరది? కొమ్మెక్కిన కూతలం. అంతా మీ ఇష్టమేనా? అరవకుండా సంగతి చెప్పండి మహాప్రభో. ఇక్కడ 2 పేజీల కార్టూన్లు వస్తాయి అని మీరు రాశారు. రావు అని మేము చెప్తున్నాం. అయినా మేము చూసి నవ్వుకున్నాం కానీ మిమ్మల్ని చూడలేము. సరే చూసేయండి, టైం లేదు, చాలా బిజీగా ఉన్నాం. ఏమిటంత బిజీ? బూతు కొమ్మచ్చి ఆడుతున్నాం. అంటే ఇక్కడ ముంబైలో వరల్డ్ సెన్సారింగ్ కాన్ఫరెన్స్ ఉంది, స్పెషల్. లోకంలో సినిమాలన్నిట్లో సెన్సార్ తర్వాత కట్ చేసిన బూతు సీన్ ముక్కలన్నీ ఒక వరుసగా ఎడిట్ చేసి విత్ మ్యూజిక్ చూపిస్తారట. ఆ షో చూసి ప్రపంచ దేశాల్లో బూతు సినిమాల లెవెల్స్ పరిశోధించి మధించి బూతును ఖండించాలి.
దానికే ఖండించి పారేయండి. అలా ఇలా కాదు, అరటికాయ ముక్కల్లా కాదు, బంగాళాదుంప చిప్స్లా మరీ ఖండించి పారేయండి. అక్కడే మడతవేయి వచ్చింది. క్యాచ్ 22 ఏర్పడింది. సెన్సార్ సభ్యులు ఏకకంఠంతో ఖండిస్తే గానీ తీర్మానం చేయలేరు. కానీ మొట్టమొదట షో జరుగుతున్నప్పుడు అందరూ మర్చిపోయి లొట్టలు వేశారు. భలే భలే అన్నారు. అది అవినీతి కదా. అందువల్ల ఈసారి ఇంకో షో వేసి లోకంలో అవినీతిని గర్హించి ఖండించి సినిమా దర్శక నిర్మాతలు ఇలాంటి దృశ్యాలు తీసి ఎలా పతనమైపోతున్నారో, ఎలా జాతిని నిర్వీర్యం చేస్తున్నారో నిర్బలం అని మాత్రమే చాటుతారు. ఈసారి సభ్యులు లొట్టలు వేయకుండా మౌనంగా చూసి మధ్యలో చిచిచీలు, మై గాడ్లు, హౌ బ్యాడ్లు కొడతారు. ఈ బూతుకొమ్మచ్చి షో అయిపోయాక మేము గంభీరంగా గాఢంగా నిట్టూరుస్తూ ఇవన్నీ ప్రజగాళ్ళు చూసి ఉంటే ఎంత పాడై పతనమైపోయి ఉండేవారో తర్కిస్తూ వస్తాము. అంచేత ఈ బూతు కొమ్మచ్చి పూర్తి అయ్యాకనే మీ కోతి కొమ్మచ్చి మన్నించాలి. అన్నట్టు ఈ గేములో నిష్ణాతులు, సిద్ధులు, బూతుల బసవయ్యలు పి పుల్లయ్య, జయహింద్ సత్యం, బిఏ సుబ్బారావు, ఆదుర్తి వీళ్ళు కలిస్తే పుట్టే నవ్వులు నవ్వి నవ్వి ప్రాణం వీడేటంత ప్రమాదం తేగలవు. వాళ్ళ వాగ్ధాటి, ఆశు కవితాధార అలాంటివి. వీరు గురకలో కూడా ఛాంపియన్సే. ఒకసారి ప్రేమించి చూడు షూటింగ్ అవుట్డోర్లో హార్స్లీ హిల్స్ వెళ్ళాము. పుల్లయ్య గారు, అల్లుగారు, గుంటకల్ ప్రసాదరావు గారు ఉన్న గదిలో నాకు ఓ బెడ్ వేశారు. ఆ రాత్రి గురకాసుర ప్రభంజనంలో నేను నేతమగ్గంలో పడుగు పేకల నేతకొమ్మచ్చి ఆడేశాను. ఆ రాత్రికి రాత్రి ప్రేమించి చూడులో బాకీ ఉన్న 22 సీనులు రాసేశాను. అదొక మధుర స్మృతి. ఒకసారి తారాచంద్ భట్టాచార్య గారికి ఆదుర్తి గారు ఒక సినిమా కథ చెప్పాల్సిన సందర్భం వచ్చింది. తారాచంద్ గారు జైన మతస్థుడు, శాకాహారి, అహింసామూర్తి, సౌమ్యుడు, మృదుభాషి. ఆదుర్తి అందుకు శుద్ధ బద్ధ విరోధి. అయినా ఉద్యోగ ధర్మంగా ఆయనే కథ చెప్పక తప్పదు. బూతు మాటల మసాలా పడకపోతే కథకి ఫోర్స్ రాదు. అలాంటి మాటలుంటే ప్రొడ్యూసర్కి పనికిరాదు. అందువల్ల ఒక్క పొల్లు మాట బూతు దొర్లకుండా ఉండే విధంగా కథకి నోట్స్ రాసుకుని రిహార్సల్స్ వేసుకుని వెళ్ళి కథ చెప్పారు ఆదుర్తి గారు. అంతా విని తారాచంద్ గారు ఆమోదించి తల పంకించారు. చిరునవ్వు కూడా ప్రసారం చేశారు. మగర్ కానీ కానీ అన్నారు చివర. ఏం పేచీయో అని ఉత్కంఠతో చూశారు ఆదుర్తి గారు. తారాచంద్ గారికి కథ నచ్చింది. కానీ ఒక సీనులో ఒక పాత్ర ఉల్లిపాయ తరుగుతోందని చెప్పారు. ఆ ఉల్లిపాయని తొలగించి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ముల్లంగి కూడా నిషిద్ధమే, గోధుమ గడ్డి కానీ పెడితే అందుకు ఒప్పుకుంటే కథని సినిమా తీస్తానని చెప్పారు తారాచంద్ గారు. ముత్యాల ముగ్గు తర్వాత తారాచంద్ గారు మమ్మల్ని కూడా పిలిపించారు సినిమా తీయడానికి. ఆయన కోరిన సబ్జెక్టు కృష్ణ కుచేల, ఆయన భాషలో కృష్ణ సుధామ. బాపు తారాచంద్ గారి మద్రాస్ ఆఫీస్కు వెళ్ళాడు ఆయనతో సబ్జెక్టు జీతభత్యాలు మాట్లాడడానికి. తన తల మీద, కళ్ళ మీద, గుండెకాయ మీద చేతులు పెట్టి ముత్యాల ముగ్గు నన్ను 3 చోట్ల టచ్ చేసింది, కథ చెప్పు అన్నారు. మీరు చూశారుగా అన్నాడు. అయినా చెప్పు అన్నారు. లవకుశ కథేనండి, హిందీలో తీద్దాం అన్నారు. వారు కొనేశారు అన్నాడు. అయితే ఇంగ్లీష్లో తీద్దామన్నారు. ఆయనకి సిండ్రెల్లా ఫార్ములా సినిమాకి తిరుగులేదని నమ్మకం. పాతాళ భైరవిలో గోడ తీకి కోటని గెలిచిన తోటరాముడి కథ, ఈ సిండ్రెల్లా కథ ఎన్నిసార్లు తీసినా హిట్ అవుతాయని నమ్మకం. సరే, కథ డిసైడ్ అయింది కాబట్టి నిర్మాణం ఖర్చుల సబ్జెక్టు మాట్లాడారు. తారాచంద్ గారు పెద్ద వర్తకుడు, పెద్ద మనిషి, ఉదర స్వభావుడు. మేము మా సొంత ఖర్చుల మీద బొంబాయికి వస్తూ పోతూ సినిమా తీయాలి. ఫస్ట్ క్లాస్ అనే పట్టింపు లేదు. థర్డ్ క్లాసులో వచ్చినా సరే ఖర్చులు మావే కాబట్టి ఆయనకి అభ్యంతరం లేదు. అక్కడ బస ఇస్తారు. రోజుకి 100 రూపాయల్లో బస, భోజనాలు మేము సమకూర్చుకోవాలి. తగ్గించకున్నా పర్వాలేదు. ఇవి భత్యాలు. సినిమా రాసినందుకు తీసినందుకు ఆయన ఇచ్చే జీతాలు ఎంతో నేను చెప్పలేను. ఆయన ఔదార్యాన్ని, విశాల హృదయాన్ని కొంచెపరచడం అవుతుంది. నిజానికి తారాచంద్ గారి గదిలోకి వెళ్లే ముందరే వాళ్ళ సెక్రటరీ మాకు హెచ్చరిక చెప్పాడు. ఆయన హార్ట్ పేషెంట్, కాస్త కూడా ఆవేశం తట్టుకోలేరు. మీరు ఫీజు అవి చెప్పినప్పుడు జాగ్రత్తగా ఆయన తట్టుకునే లెవెల్లో తక్కువగా చెప్పండి అన్నారు. శ్రీమాత్రే నమః, అన్నదాత్రే నమః. ఉన్నవారికి కూడా అన్నదానం చేయగలిగిన భాగ్యశాలి పుణ్యవతి సూర్యకాంతమ్మ గారు. ఉన్నవారికి ఎంత పబ్లిక్గా వడ్డించేదో లేనివారికి అంత గుట్టుగా, గుమ్మనగా, ప్రేమగా వడ్డించేది కాదు, తినిపించేది. తిండే కాదు, తిండే కాదు, చదువులకి ఫీజులు, పుస్తకాలు, ఒడుగులు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు, పుణ్యావచనాలు, బారసాలలు, ఆసుపత్రులు, మందులు, టానిక్కులు. పాపిష్టి గయ్యాళి రాకాసి వేషాల్లో అమ్మోరుగా ఎంత హడలు కొడుతుందో స్టూడియోలో డైనింగ్ హాల్లో అంత ఆదరించేది. సూర్యకాంతం ప్రసాదాలు బూరెలు, పులిహార, అరిసెలు, అప్పాలు, తాపేశ్వరం, కోటయ్య కాజాలు, కాల్చిన మోరి జీడిపప్పులు, ఆత్రేయపురం పూతరేకులు, కారం తక్కువగా కమ్మగా ఉండే తూర్పు ఆవకాయ తెచ్చేది. తమ తమ ఇళ్ళ నుంచి, స్టూడియో క్యాంటీన్ నుంచి ఎన్ని వంటలు వచ్చినా అక్కగారి చేతి ప్రసాదం పడందే ఆరగించేవారం కాదు, ఎంత గొప్పవాళ్ళైనా. మెత్తని వెన్నలాంటి జున్నులాంటి దినుసులు సూర్యకాంతమ్మ గారి మనసు మాటాను. వందలాది గయ్యాళి వేషాలు వేసినా మాకు చేసిన కాశీ సినిమాలు తనకి చాలా ఇష్టం. బుద్ధిమంతుల్లో, ముత్యాల ముగ్గులో వేసిన అమాయకురాలైన ఇల్లాలి పాత్రలు, అందాల రాముడిలో చేసిన ఆపేక్ష గల సావాలమ్మ, గోరంత దీపంలో తాగుమోతు తిరుగుమోతు మొగుడని ఆట పట్టించే తీరు, ఆ టీవీ, అందులో సింగారం ఎత్తుకెత్తు బంగారమే. నేను ఎన్సిఎల్ రామచంద్ర రాజు గారి కోసం తీసిన నవ్వితే నవ్వండి 6 భాగాల టీవీ సీరియల్లో ఆవిడ మా కోసం సరదాగా, అనగా ఉచితంగా 4 పుంజీల జోకులు చెప్పింది. ఇక్కడ అమర్చిన కోడలి పిల్ల కార్టూన్ ఆవిడ నటించిన సీన్ ఆధారంగా బాపు వేసిందే. అది మొదట్లో చేసిన డైరెక్ట్ గయ్యాళి విలన్ ధోరణి కాకుండా వెరమిలా వేసిన కామెడీ టైపు వేషాల పద్ధతిలో నడిచింది. సూర్యకాంతమ్మ గారికి కార్లు, కళ్ళజోళ్ళు చాలా ఇష్టం. ఓసారి అమ్మ మీకు ఈ సినిమాలో వేషం ఉంది అనగానే 150 కళ్ళజోళ్ళు రకరకాలవి తెప్పించేది. అమ్మ మీకు దేవుడిచ్చిన కళ్ళజోడే డబుల్ సూర్యుళ్ళు, వాటికి ఈ నల్లత్తాల ముసుగులొద్దు, అద్దాలు బద్దలైపోతాయి, మాడి బసైపోతాయి అన్నాను. ఆవిడ చుర్రన చూసింది. అంతలోనే పకాలున నవ్వింది. మీరు బాటల కిల్లాడీలు, మీలాంటి గడుగ్గాయలతో నేనేం నెగ్గుతాను, సర్లేండి అంది నవ్వుతూ. మద్రాసు మొత్తం మీద అప్పుడు రోల్స్ రాయిస్ కార్లు 3-4 ఉండేవి. షెవర్లేలు, బ్యూకులు 5-6 ఉండేవి. యతిరాజ్ కాలేజ్ స్థాపకుడికి ఓపెన్ టాప్ క్యాడిలాక్ ఉండేది. ఎడాపెడా గ్లామర్ డాల్స్తో భుజాల మీద అటో చెయ్యి ఇటో చెయ్యి బారచాపి బీచ్ రోడ్లో కారు షికార్లు చేసేవారు. కానీ ఇంగ్లాండ్ నుంచి వచ్చిన మే ఫ్లవర్ కార్లు మాత్రం మెడ్రాస్లో రెండే ఉండేవి. అందులో ఒకటి సూర్యకాంతమ్మ గారిది. ఆవిడికి మేమంటే వల్లమాలిన ఆపేక్ష. అన్నదాత అన్నదాత అంటూ ఆప్యాయంగా పిలిచేది. అంత వాడిని కానమ్మా అంటే ఎంత వాడివని కాదు, ఎంత పెట్టావని కాదు, పెద్దవాళ్ళ నుంచి పేదవాళ్ళ దాకా ఎంత ప్రేమతో గౌరవంతో పెడుతున్నావో చూస్తున్నాను కదా నాయనా అంది. ఆనాటి కొన్ని పెద్ద పెద్ద సంస్థలతో పాటు ఆవిడ నాకు కూడా సినిమాకి ఫైనాన్స్ సర్ది సాయపడేది. ఏదైనా రొటేషన్లో డబ్బు చేతికి వస్తే నాకు ఫోన్ చేసేది. రమణయ్య గారు తోటలో మామిడిపళ్ళు వచ్చాయి అనేది. నేను వెళ్ళి తెచ్చుకునేవాడిని. ఒకసారి ఆవిడ ఆసుపత్రి నుంచి నాకు ఫోన్ చేయించింది. నేను పరుగున వెళ్ళి అవసరమైన డబ్బు చెల్లించాను. మిగతాది దిండు కింద పెట్టమంది. ఇచ్చింది. ఇంకా ఇవ్వాల్సింది నేను లెక్క చెప్తుంటే వారించింది. అక్కడున్న వారిని బయట కూర్చోమంది. లెక్కలొద్దు నాయన, నీ దగ్గరే ఉన్నాయి. ఆ మాత్రం రుణానుబంధాలు ఉంటే మంచిదేలే. నువ్వు పరాకు చేసినా నేను వసూలు చేసుకోగలనులే అని అదోలా నవ్వింది. 4 రోజుల తర్వాత ఆవిడ అకాల ధర్మం చెందింది. తర్వాత వాళ్ళ వకీలు గారు కబురు చేశారు. వెళ్ళారు. ఒక స్టాంపు పేపరున్న దస్తావేజ్ చేతికిచ్చారు. నాకు ఆవిడికి మధ్యన ఏనాడు రాతకోతలు లావాదేవీలు లేవే, ఏమిటి చెక్మా అనుకున్నాను. దస్తావేజు చూశాను. సూర్యకాంతమ్మ గారి వీలునామా. ఏడాది క్రితం నాటిది. ఆవిడ శుభ్రంగా ఆరోగ్యంగా ఉండగానే రాయించి గుప్తంగా భద్రపరిచినది. అందులో ఆవిడ తన తదనంతరం తన దత్తపుత్రుడు ఒక మిత్రుడితో పాటు మొత్తం ముగ్గురు వారసులను తన ఆస్తికి ట్రస్టీలుగా నియమించింది. అందులో మూడోవాడు శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ. నాకు కన్నవాళ్లు లేరు కానీ ఉన్నవాళ్ళంతా నా కన్నవాళ్లే అనేది. తెలుగు చిత్ర చరిత్రలో ఆ సూర్యకాంతి ఎప్పుడూ ఆరని కాకర పువ్వొత్తులా, ముత్యాల మతాబాల వెలుగులు వెదజల్లుతూనే ఉంటుంది. ఆ సూర్యకాంత దీపావళికి మా నివాళి. సశేషం తర్వాత భాగం రేపు.